ఈ దేశాన్ని మోడీ గారు కబ్జా చేసేస్తున్నాడు. అందులో భాగంగానే SBI దీన్ని కూడా మాయ చేశాడు, మోసం చేశాడు. SBI అట్లనే మోడీ ఇద్దరూ కలిసి ఎన్నికల బాండ్లను బయటకు రాకుండా చూస్తూ ఉన్నారు. ఎన్నికల బాండ్లు అంటే ఏమిటి? ఈ దేశంలో ఈ రోజున అశ్రిత పక్షపాతం నడుస్తూ ఉంది. నీకది నాకిది, మన ఇద్దరం పంచుకుందాం, ఇది అక్ష ఆశ్రిత పక్షపాతం అని అంటే దీన్నే క్రోనీ క్యాపిటలిజం అని అంటారు. అదానీ, అంబానీ, అమిత్ షా, మోడీ ఈ నలుగురు జోడి ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉంది. అమిత్ షా అట్నే మోడీ ఈ జోడీకి కావాలి అధికారం, ఆ అధికారం కోసం డబ్బు. అదానికి అంబానీకి కావాలి సంపద. ఈ సంపద రావాలంటే అధికారం ఉండాలా. ఈ అధికారం అమిత్ షాకి అట్నే మోడీకి వీళ్ళిద్దరికి అప్పచెప్పాలా. అంటే వీళ్ళకి అధికారం కావాలా, అధికారం కావాలంటే డబ్బులు కావాలా, వీళ్ళకి సంపద కావాలా, సంపద కావాలంటే అధికారాన్ని ఉపయోగపెట్టుకోవాలా. ఈ రూపంలో ఈ ఎన్నికల బాండ్లను రిలీజ్ చేశారు. డబ్బులు ఎట్లా ఇవ్వాలా, ఏమివ్వాలా, ఈ కార్పొరేట్ వాళ్ళు ఎవరికి ఎంత ఇవ్వాలనేది గతంలో రాజకీయ పార్టీలకి ఉండేది. కానీ ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలతో నిమిత్తం లేకుండా ఒకే ఒక్క రాజకీయ పార్టీకి సింహభాగాన్ని అంటే తొంభై శాతం నిధుల్ని ఎన్నికల బాండ్ల పేరుతోటి ఎవరిచ్చారో తెలవకుండా, ఎందుకు ఇస్తున్నారో తెలవకుండా, ఎంత ఇస్తున్నారో తెలవకుండా దీన్ని దాచిపెడుతూ ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు. దీనిపైన సిపిఎం పార్టీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. మొట్టమొదటి నుండి ఎన్నికల బాండ్లను వ్యతిరేకిస్తూ ఈ విధానం సరైంది కాదని, ఎన్నికల బాండ్ల ద్వారా ఒక్క రూపాయి కూడా తీసుకుని పార్టీ రాజకీయ పార్టీ సిపిఎం పార్టీ మాత్రమే. సిపిఎం పార్టీ ఒక్కటే ఎన్నికల బాండ్లను వ్యతిరేకించింది. ఎన్నికల బాండ్ల ద్వారా ఒక్క రూపాయి కూడా చందా తీసుకోలేదు. ఆ సిపిఎం పార్టీ నేత సీతారాం ఏచూరి కోర్టుకు వెళ్ళాడు. ఏమని కోర్టుకు వెళ్ళాడు? ఈ భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఇవి చట్టవిరుద్ధం, వీటిని బయట పెట్టాలి, ఎన్నికల బాండ్లను రద్దు చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఎన్నికల బాండ్లను రద్దు చేసింది.
ఈ రద్దు చేయడంతో పాటు ఎన్నికల బాండ్లను ఎవరికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు, ఎవరిచ్చారు, ఈ వివరాలను వెంటనే బహిర్గతం చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే SBI అంటుంది మాకు ఇంకా సమయం కావాలా, లెక్క తేలటం లేదు అని అంటుంది. లెక్క తేలరా? ఎవరు తేలనివ్వటం లేదు? ఈ రోజున మొత్తం డిజిటల్ యుగం, ఒక్క బటన్ నొక్కితే మొత్తం పది నిమిషాలలో ఇన్ఫర్మేషన్ మొత్తం ఎదురుగా వస్తుంది. కానీ మోడీ గారు లెక్క తేలనీయటం లేదు. అందుకే ఈ పూట డిమాండ్ చేస్తా ఉన్నాము, SBI చీఫ్ జనరల్ మేనేజర్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకు? సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరించినందుకు. అందుకే ఈ పూట ఈ దేశవ్యాప్తంగా మేము బ్యాంకుల ముందు ధర్నా చేస్తున్నాము.
ఈ ఎన్నికల బాండ్లకు సంబంధించి మొట్టమొదటి నుంచి సిపిఎం పార్టీ ఎన్నికల పేరుతోనే ఈ బాండ్లను సేకరించడం అనేది సరైనది కాదు అని చెప్పి మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉన్నది. దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు కూడా ఇవాళ ఎన్నికల బాండ్లను సమీకరించడం, దాని ద్వారా లబ్ధి పొందాలని చెప్పే అధికార పార్టీ మోడీ ఏదైతే ప్రయత్నం చేస్తుందో అది తప్పని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా SBI అధికారులు కమిషనర్ వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. కానీ కావాలని ఈ ప్రభుత్వం మరి SBI SBI అధికారులు జాప్యం చేస్తూ ప్రభుత్వాన్ని కాపాడాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఎందుకనంటే ఇవాళ అనేక అవకాశాలు ఎవరు ఏంటి అని చెప్పి ఓ బటన్ నొక్కితే మొత్తం వివరాలు వస్తాయి. ఆ వివరాల ప్రకారం మొత్తం బయటికి ఇవ్వచ్చు. కానీ ఆ రకంగా ఇవ్వకుండా ఇవాళ మోడీ ప్రభుత్వం వాళ్ళ మీద వాళ్ళ మీద ఒత్తిడేసి ఇవాళ ఆ బయటికి రాకుండా చూడాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నది. ఇది సరైనది కాదని చెప్పి కూడా భావించడం జరుగుతుంది. ఇవాళ దేశంలో ఇది ఒకటే కాదు, ఇవాళ ఎన్నికల కమిషనర్ రాజీనామా చేశాడు. ఎందుకు రాజీనామా చేశాడు అని కూడా ఈ ప్రభుత్వం బయట పెట్టాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇవాళ ఒక ఎంపీ అంటున్నాడు, నాలుగు వందల సీట్లు మాకు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మాకు వస్తే రాజ్యాంగాన్నే మార్చేస్తామని చెప్పి చెప్తున్నాడు. ఈ రాజ్యాంగాన్ని అంబేద్కర్ రచించాడు, దానికి ఇప్పటికే చాలా సవరణలు చేశారు. ఇవాళ మళ్ళీ బీజేపీ వస్తే ఇవాళ ఎన్నికల బాండ్లే కాదు, లేకపోతే రకరకాల దారులే కాదు, రాష్ట్రకి రాజ్యాంగాన్ని కూడా మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బీజేపీ యొక్క నిజస్వరూపాన్ని బయటపెట్టి ఈ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో దీన్ని ఎన్నికొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.